ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ అధికార ప్రతినిధి Rani Rudrama Reddy గారు ఉన్నారు. మేడం, congress ప్రభుత్వము కొత్తగా HYDRAను తెర మీద తీసుకొచ్చింది. ఆ HYDRAకు కమిషన్ కమిషన్ చైర్మన్గా రంగనాథ్ గారు ఉన్నారు. సో బీజేపీ ఎట్లా చూస్తుందండి?
HYDRAను భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా స్వాగతిస్తుందండి, మేమేం వ్యతిరేకించట్లేదు. ఎక్కడైనా కూడా, అంటే ఒక్క హైదరాబాద్ అనే కాదు, మొత్తం telangana లో కూడా ఎక్కడైనా చెరువులు ఆక్రమణకు గురైనా, ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురైనా కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందే. దానిపైన ఒక కమిటీ వేయాల్సిందే. ఆ నిర్మాణాలను కూలగొట్టడమా, లేకపోతే వాళ్ళకి నోటీసులు ఇవ్వటమా, లేకపోతే అవి ఎందుకు జరిగినాయి అనేది చూడవలసిందే. అయితే ఇందులో ఒక చిన్న క్వశ్చన్ మేము అడుగు మేమేం అడుగుతున్నాము అని అంటే, చాలామంది అంటే ప్రభుత్వ వ్యవస్థల తప్పు వల్ల, ప్రభుత్వ అధికారుల తప్పు వల్ల జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పుడు జిహెచ్ఎంసీయే కరెంటుకు పర్మిషన్ ఇచ్చి, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చి, నీళ్లకు పర్మిషన్ ఇచ్చి, అక్కడ వాళ్ళు ఇండ్లు కట్టుకొని దాదాపు ఒక పది సంవత్సరాల నుంచో పదిహేను సంవత్సరాల నుంచో నివాసం ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలు ఉంటారు కదా. సో వా ఆ విషయంలో వాళ్ళ తప్పు ఉండదు, వాళ్ళ తప్పు ఉండదు అక్కడ. సో అప్పుడు అదే అప్పుడున్నటువంటి ప్రభుత్వ వ్యవస్థ లోపం ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఇష్యూస్ని మాత్రం సపరేట్గా కన్సిడర్ చేయాల్సిందే. సో పారిశ్రామికవేత్తలుగా ఉండి వాళ్ళ పర్సనల్ డెవలప్మెంట్ కోసము ఇవాళ ప్రభుత్వ స్థలాలను తెలిసినాక కూడా చెరువులను చెరువులను ఆక్రమిస్తూ, గతంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి నోటీసులు పోయినా కూడా పెడచెవిన పెట్టి అలా చేస్తున్నటువంటి వాళ్ళ ఆ ప్రాంతాలను మాత్రం స్వాధీనం చేసుకోవడంలో తప్పేం లేదు.
ఓకే, అటు చూసుకుంటే అనురాగ్ యూనివర్సిటీ కానీ, మల్లారెడ్డి కాలేజీలు కానీ, ఓవైసీ బ్రదర్స్ కాలేజీల వైపు HYDRA వెళ్ళని పరిస్థితి మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తుందా?
అంటే ఒక్కటి, ఇప్పుడు వాళ్ళ సర్వే నెంబర్లు ఏవి అనేవి మనకు తెలియవు. అసలు వాళ్ళ భూములు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయా లేదా మనకు తెలియదు. ఒకవేళ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండి నిజంగానే ఆక్రమించి అందులో ప్రభుత్వ వ్యవస్థల తప్పులు లేకుండా ఉండి ఉంటే కనుక డెఫినెట్గా HYDRA ఎవరిదైనా కూడా తీసుకోవచ్చు. కానీ అసలు మనకు తెలియదు కదా. మనకు తెలియనప్పుడు మనం పలానా వ్యక్తి అని పేరు చెప్పి మాట్లాడడం అనేటువంటిది తప్పు.
కానీ అంటే పథకాలను డైవర్ట్ చేస్తే HYDRAను తెర మీద తీసుకొచ్చినారంటారా? అటు రుణమాఫీ కానీ, లేకపోతే తులం బంగారం ఇస్తామన్నారు అది కానీ, లేకపోతే ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా మీకు ఏమైనా అనిపిస్తుందా?
అంటే జనరల్గా congress పార్టీ పాలిటిక్స్లో అది మనకి చాలా స్పష్టంగా గత తొమ్మిది నెలలుగా కనిపిస్తోంది. సో ఆరు గ్యారంటీలను డైవర్ట్ చేయడం కోసము మాటకొకటి తెర మీదకి తీసుకురావడం అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, congress పార్టీ నాయకులు కూడా చేస్తున్నారు. కానీ మేమేమంటాము అని అంటే ఆరు గ్యారంటీలను అమలు అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ జరగడం కోసము బీజేపీగా మేము కొట్లాడతాము. రుణమాఫీ విషయంలో కూడా మీరు చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ ఆఫీస్లోనే రైతు సహాయ కేంద్రం ఒకటి పెట్టి వివరాలు తీసుకుంటే ప్రతి గ్రామంలో కూడా దాదాపుగా అరవై డెబ్బై శాతం మంది రైతులు రుణమాఫీ జరగకుండా ఉన్నటువంటి రైతులు ఉన్నారు. సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఎక్కడ జరగలేదు అనేటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా, ఒక్క ఉచిత బస్సు తప్ప, ఉచిత బస్సు విషయంలో కూడా ఆర్టీసీ డబ్బులు భరిస్తోంది, ఆర్టీసీకి ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో డబ్బులు వెళ్ళలేదు. అది తప్ప ఈ రోజు వరకు కూడా ఏ గ్యారంటీలో ఉన్నటువంటి ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరలేదు. కాబట్టి వాటిపైన పోరాటం చేస్తాం. HYDRAలో తప్పులు తప్పులు దొర్లితే కూడా డెఫినెట్గా HYDRA విషయంలో కూడా ప్రభుత్వానికి తగిన సూచనలు, సలహాలు మేము అందిస్తాం. డెఫినెట్గా కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పాత్రని పోషిస్తుంది.
అంటే HYDRA ను ముందు చూపించి బిల్డర్లను బెదిరించి రేపు జరగబోయే నాలుగు రాష్ట్రాల ఎన్నికలకు డబ్బు ఫండింగ్ చేస్తుంది అనేది మీరు ఆరోపణ, నిజమే అంటారా?
అది తెలియదు మనకు. సరే, అది ఇక్కడ నుంచి డబ్బు వసూలు చేసి తీసుకెళ్ళి ఢిల్లీలో సోనియా గాంధీ గారికి అప్పచెప్తున్నారు అనేటువంటిది మనం మొదటి నుంచి కూడా వింటున్నాం. మొన్న మొన్నటికి మొన్న కర్ణాటక మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, కర్ణాటకలో కనుక అధికార మార్పిడి చేయాలని చూస్తే telangana లో కూడా గవర్నమెంట్ కూలిపోతుంది అని. సో అంటే దాని వెనకాల మతలబేమిటి? ఇవాళ telangana నుంచి కర్ణాటకకు డబ్బు పోతుందా, కర్ణాటక నుంచి telangana కు డబ్బు వస్తుందా, లేకపోతే రెండు రాష్ట్రాలు కలిసి ఈ డబ్బును తీసుకుపోయి ఢిల్లీలో ఇస్తున్నాయా? మరి వీళ్ళ మధ్య ఉన్నటువంటి బూరుబుటానికి ఏమిటి అంటే అక్కడ తీగలాగితే ఇక్కడ డొంక కదులుతుంది అని హెచ్చరించినారు అని అంటే సో డెఫినెట్గా దాని వెనకాల డబ్బు లావాదేవీలు ఉన్నట్టే కదా. కాబట్టి అదంతా మనం కొద్దిగా వేచి చూస్తే అర్థమవుతుంది.